అమ్మా,
చెరువులో దిగేసి.
చెరువులో దిగేసి మా ఇల్లు అంటుంది.
ఏ ఊరమ్మా మీది?
మాది కళాశాల అండి.
కళాశాల. మరి ఇక్కడికి వచ్చారు?
ఇలా చూడు ఒకసారి.
ఇలా ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏం చేశాను, గోల తాతారని పెళ్లి చేసుకున్నానండి.
ఆ,
పెళ్లి చేసుకుని ఇక్కడే ఉన్నాను.
ఆ. అదే ఇలా ఇందులోకి వెళ్ళిపోతున్నావు అంటే ఇల్లు ఎట్లా మీది?
అన్ని ఏమోనండి, నాకు సరిగా తెరవలేకండి, సరిగా తెరవలేదండి.
ఆ.
నువ్వు ఇలా ఎక్కడికి వచ్చావు? కళాశాల నుంచి ఇలా ఎందుకు వచ్చావు? ఆ?
కళాశాల నుంచి ఎత్తుకొచ్చానా, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను.
ఆ.
అదే మీ ఇల్లు, మీ ఇల్లు ఎక్కడమ్మా?
మీది ఎవరు కళాశాలనా?
మాది కళాశాల ఇదేనండి,
ఆ.
ఇక్కడేనా ఇల్లు?
ఇదే
మీది కళాశాల అంటున్నావు మరి.
మాది కళాశాలే.
ఉమ్.
మరి కళాశాల అక్కడ కదా, ఇది అంగర కదా.
ఏమోనండి మరి కళాశాలలోనే ఉండేదాన్ని అండి, మరి అక్కడే ఉండేదాన్ని నేను.
మరి ఇక్కడ
మరి ఇక్కడ ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు?
అక్కడ పాక వేసుకుని ఉండేదాన్ని.
ఉమ్.
ఆ, ఓకే.
మళ్ళీ అక్కడేమో కాస్త చోటు ఉందా, కాస్త చోటు ఉంటే ఇద్దరు మారోడు కొడుకులు ఉన్నారు.
ఆ, ఆ, ఓకే.
ఆ మడుకు ఆ కొడుకులు ఉంటే వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఇల్లు ఇవ్వాలి నువ్వు, మాకు చోటు ఇవ్వాలి, మాకు చోటు ఇవ్వాలని పెట్టారు.
ఆ, ఓకే.
ఒకడికి నాలుగు సెంట్లు, ఒకడికి నాలుగు సెంట్లు, ఎనిమిది సెంట్లు ఇచ్చేసాను.
ఓకే, బాగానే ఉంది. ఆ,
ఇచ్చేసాక శుభ్రంగా అది ఏం చేశారు, ఆ ఇల్లు ఇప్పేసి, నా పాక ఇప్పేసి, ఆ గోడలు అడగొట్టేసి, ఆ ఇల్లు శుభ్రంగా తవ్వేసి, ఆడి మరి ఆ స్థలం ఆడిది కానీ పెద్దోడిది కానీ ఆడి మనం నాదంతా లీవు చేసేసుకున్నారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఓకే, అదే. ఆ. అదే కానీ అది మరి అక్కడి నుంచి మరి అది తీసుకున్నారు.
స్థలం అంతా
మరి ఇక్కడ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? మరి అక్కడి నుంచి ఎలా వచ్చావు? కళాశాల నుంచి ఇక్కడికి ఎలా వచ్చావు? ఇక్కడ పని ఎవరు ఉన్నారా బంధువులు?
ఉన్నారు.
ఎవరు ఎవరు తీసుకొస్తా?
వాళ్ళు తీసుకొచ్చారండి, బంధువులు తీసుకొచ్చి ఆ తాతారావు గారికి పెళ్లి చేశారు నన్ను.
ఆ, ఎక్కడ, ఎవరు?
ఈ ఊరే
అంగర.
కళాశాల
కళాశాల కాదమ్మా ఇది, అంగర ఇది.
అంగరా కళాశాల?
కళాశాల చేశారండి.
ఆ, నువ్వు అదే నువ్వు ఎలా రాగలిగావు మరి ఇక్కడ వరకు అంటున్నాను.
గాలి తాతారావుకి నన్ను పెళ్లి చేశారు.
పొద్దున వచ్చావా, ఎప్పుడు వచ్చావు?
పొద్దున్న రాలేదండి. అప్పుడు పెళ్లి చేసినప్పుడు మరి పిల్లలు అయితే.
మన తమ్ముడు బండి తీసుకుని స్టేట్ మీద.